గైస్, ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓఆర్ఆర్ మనకి ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర ఉంది. మీకోసమే అక్కడ ఇరవై వేలు అయితే చేసిన. ఆల్ the best. ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి. Bye bye.
ఈరోజు ఒక అక్యూజ్డ్ పర్సన్స్ మా పర్సన్ మా దగ్గర ఉన్నాడు. రాయలపురం భానుచందర్ ఇతని పేరు. ఇతను యూట్యూబరు, ఆ, ఉండేదేమో బాలానగర్ ఉంటాడు ఇతను. ఆ, ఇతను ఏంటంటే సోషల్ మీడియాలో మన ఇన్స్టాగ్రామ్ లో ఒకటి మనీ హంట్ అని చెప్పేసి ఒకటి ఆ, వీడియో పోస్ట్ చేసిండు. ఇది జరిగింది ఈ నెల పన్నెండు పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్ మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఆ, ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ మన యమునంపేట దగ్గర ఉన్న ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఒక we- video చేసి మనీ హంట్ పేరు మీద ఆ, డబ్బు చూపిస్తూ వీడియోలో అందరికి తనను ఫాలో ఫాలో అయ్యే ఇన్స్టాగ్రామ్ లో ఉన్న ఫాలోవర్స్ కు అప్పీల్ చేసిండు. నేను ఇక్కడ డబ్బు పెట్టేస్తున్నా అని చెప్పేసి ఒక ట్వంటీ థౌజండ్ మనీ బండల్ను అక్కడ చెట్ల పొదల్లో పడేసేసి వెళ్ళేసి మీరు వచ్చేసి ఎవరైనా తీసుకోవచ్చు దీన్ని అని చెప్పేసి ఇతను ఫాలోవర్స్ అప్పీల్ చేసిండు. ఆ, ఆ వీడియో వెంటనే అది వైరల్ అయింది మన ఇన్స్టాగ్రామ్ లో, తర్వాత యూట్యూబ్ లో కూడా వైరల్ అయింది. దీన్ని బేస్ చేసుకొని మనం ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, ఎందుకనంటే ఇది పబ్లిక్ న్యూసెన్స్ మరియు తర్వాత ఏంటంటే పబ్లిక్ లైఫ్ ఎండేంజర్, ఇది డేంజర్ అన్నమాట. ఇలాంటి అప్పీల్ చేయడం ద్వారా ఏమవుతుందనంటే యూత్ కానీ పబ్లిక్ ఎవరో ఇన్నోసెంట్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే అక్కడ వచ్చేసేసి అందరు గ్యాదర్ అయిపోయేసి అక్కడ హైవే కాబట్టి ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ కాబట్టి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. పబ్లిక్ న్యూసెన్స్ ప్లస్ మళ్ళీ వాళ్ళ లైఫ్ కూడా డేంజర్ ఉంటుంది. అక్కడ వెహికల్ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుంటాయి కాబట్టి ఈ విషయంలో మనం కంప్లైంట్ మన ఓఆర్ఆర్ అథారిటీస్ నుంచి మనం కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ జరిగింది. అందులో చీటింగ్ ఉంది, పబ్లిక్ న్యూసెన్స్, వివిధ రకాలైన మనము యాక్ట్లు పెట్టడం జరిగింది. Endangering life of personal safety and others, తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక సెక్షన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ హైవే యాక్ట్ కూడా ఉంది ఇందులో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ క్రింద, అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో. కాబట్టి ఇవన్నీ వీటన్నిటిని యాక్షన్ కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఆ, ఇందులో మేము దాని ఐఫోన్ థర్టీన్ ప్రో ఉంది దానికి, దాని ద్వారానే వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ, కాబట్టి అది కూడా మేము సీజ్ చేయడం జరి చేశాము. అది సీజ్ చేసి మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఇదని ఈ రోజు అరెస్ట్ చేసి చేసినాము. చేసి ఇప్పుడు కోర్టుకు సబ్మిట్ చేస్తా ఉన్నాము. ఆ, కాబట్టి మేమందరికీ ప్రజలకు, తర్వాత యూత్కు, అదేవిధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం జరి- చేయడం ఏంటంటే, ఇలాంటి వీడియోస్ మీరు ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ ని మీరు ఎవరు ఆ, ఏంటంటే లైక్ చేసి లైక్ షేర్ చేస్తే వాళ్ళకు ఎక్కువ ఇది వస్తుందని చెప్పేసి ఈ విధంగా చేస్తూ ఉంటారు. మనీ అంటే అనేది ఇది పబ్లిక్ న్యూసెన్స్ కిందకి వస్తుంది. తర్వాత పబ్లిక్ లైఫ్ డేంజర్ ఉంటుంది. అటు వివిధ రకాలైన యాక్ట్ కూడా అట్రాక్ట్ అవుతాయి. కాబట్టి వీటిని ఎంకరేజ్ చేయొద్దనే ఉద్దేశంతో మేము ఆ, అందరి పబ్లిక్ అప్పీల్ చేస్తా ఉన్నాము. తర్వాత విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం మేము. కాబట్టి ఆ, ఇలాంటి వీడియోస్ మనము ఎంకరేజ్ చేయకపోవడం అనేది చాలా ఉత్తమం. ధన్యవాదాలు.
గైస్, ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో మీకోసం మనీ హంటింగ్ ఛాలెంజ్. నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓఆర్ఆర్ మనకి ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర ఉంది. మీకోసమే అక్కడ ఇరవై వేలు అయితే చేసిన. ఆల్ the best. ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి. Bye bye.